Coming to serious question, ఇప్పుడు మీరు బిగ్ బాస్కి వెళ్తే, సో రీసెంట్గా లావణ్య ఎంట్రీ ఇంకా పబ్లిష్ కాలేదు, నాకు తెలుసు, షూటింగ్ చేశాం కాబట్టి. సో ఎట్టి పరిస్థితుల్లో ఆపుతాను మిమ్మల్ని వెళ్ళనివ్వకుండా, ప్లస్ నాగార్జున గారి ముందు కూర్చునైనా చేయగలుగుతాను నేను అని ఒక సవాల్ లాగా విసిరింది.
అయ్యి అదే కదా, అదే నాగార్జున గారిని ఎంత దారుణంగా ఈవిడ మాట్లాడిందో మనం ఆడియోలో ఉంటే ఆవిడ అక్కడ కూర్చోబెట్టి క్షమాపణ చెప్పించాను నేను.
మీరేం చెప్తారు?
అదే రోజున సే సారీ టు నాగార్జున గారు అని చెప్పి స్టూడియోలో చెప్పించాను. ఆవిడ సారీ చెప్పింది.
అవును, చూసాం.
ఆవిడ ప్రతిసారి ఇదే. అప్పుడు రాజ్ తరుణ్తో బూతులు తిట్టినప్పుడు కూడా నేను నాగార్జున దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను, కూర్చుంటాను, అన్నపూర్ణ స్టూడియోస్ కూర్చుంటాను, నీ ప్రొడ్యూసర్ దగ్గర కూర్చుంటాను. వాళ్ళకి తెలిసిందే ఇది, బజార్కి ఎక్కడం, అల్లరి చేయడం. మనం చూస్తూనే ఉన్నాం. రానివ్వండి. ఇప్పుడు ఇంకా కూడా ఆవిడ కోసం వచ్చేవాళ్ళు ఎవరున్నారు? ఇప్పుడు ఒకప్పుడు అంటే ఆవిడ చెప్పింది చెప్పే పోలోమని ఎవరో ఇద్దరు మహిళా సంఘాలు ఎవరన్నా వచ్చి ఉండేవాడు. ఇప్పుడు ఈవిడ ఇంత భాగవతం అందరికీ తెలిసిన తర్వాత కూడా ఆవిడని చీతు అని ఊస్తున్నా కూడా ఇంకా ఎవరన్నా వచ్చారంటే వాళ్ళ మీద కూడా వస్తారు. ఒకవేళ అలా వచ్చితే కూడా అది కూడా మనకి ప్లస్.
ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళే ముందు ఆడియన్స్కి ఏం చెప్తారు ఒకసారి చెప్పండి.
హాయిగా చూడండి, ఎంజాయ్ చేయండి. మంచి మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో Shekar Basha రియల్ లైఫ్లో ఎలా ఉంటాడనేది మీరు చూడొచ్చు. ఊరికి ఇప్పటిదాకా ఒక మైక్ ముందు ఫిక్స్డ్ ఫ్రేమ్లో అలా కనబడ్డాను, బట్ ఒక మనిషిని తెలుసుకునే అవకాశం, శేఖర్ బాషాని రియల్గా తెలుసుకునే అవకాశం ఉంటుంది. I hope you will love me. Thank you.
Jewel ఫేస్లు ఏమి ఉండవు, ఫేక్ ఏమి ఉండదు. Shekar Basha ఒరిజినల్ ఎలా ఉందో హౌస్లో అలాగే.
ఫేక్ చేయాలనుకుని దొరికిపోతానండి. ఇప్పుడు సపోజ్ పలానా వాళ్ళలాగా చెయ్యి అన్నారనుకోండి, అంత టాలెంట్ ఉండదు మనకి.
అవును, Shekar Basha కాదు, శేఖర్ బాకులాగా అయితేనంట. బిగ్ బాస్ హౌస్ అంటేనే కొంచెం అల్లర్లు గొడవలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. సో అక్కడ Shekar Basha ఉంటాడు. మరి ఇప్పుడు సొసైటీలో అన్యాయమే మనం చూడలేము. అక్కడ సిల్లీ రీజన్స్కి చిన్న చిన్న వాటికి పంచదారకి కాఫీకి కూడా కొట్టుకుంటూ ఉంటారు.
అయ్యి అది
అలాంటప్పుడు మీరు ఎలా ఉండబోతున్నారు, మీ ప్లాన్ ఏంటి?
అదే సార్, అదే ఇప్పుడు ఇది సొసైటీలో జరిగే చాలా పెద్ద దారుణం. పంచదార కొట్టుకునే దాన్ని పెద్ద పట్టించుకోవాల్సిందే ఉంది, సర్దుకోండిరా బాబు అంటాం తప్ప దాని గురించి ఈగలు పీకే అంత ఇది ఉండదు. సరదాగా జోకులు వేసుకుంటూ వెళ్ళిపోవడమే.
లోపలికి వెళ్ళేటప్పుడు మీ ప్లాన్ ఏంటి, మీ మాస్టర్ ప్లాన్ ఒకటి ఉంటుంది.
ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు సరే మీరు పంచదార అన్నారు కాబట్టి పంచదార కోసం కొట్టుకుంటున్నారు అనుకోండి, అంటే అప్పుడు చూడు నాయనా ఇట్లా కొట్టుకోకూడదు, ఎంత కావాలో ఒకళ్ళొకళ్ళు ఎంత పంచుకోండి. అందుకనే కదా పంచదా రా, పంచదా
పంచరా దారా, పంచదా రా.
పంచదా రా ఒరే అని, లేకపోతే చక్కెర కోసం చక్కెర చెట్టు కొట్టుకోకూడదు ఆయన, ఇలాగే ఉంటుంది మన టైపు.
ఓకే, జోవియల్గా.
సరదాగా అక్కడ ఒక నవ్వు ఇచ్చామనుకోండి, గొడవ సెట్ అయిపోద్ది. మేబీ నేను ఏం చేయగలను తెలీదు, ఇప్పుడు మాట్లాడానని అక్కడ ఉంటాయో తెలీదు, అక్కడ ఏమవుతుందో కూడా తెలియదు.
మైండ్లో ఏం లేదు, ప్లాన్ ఏం లేదు.
ఖాళీ హాత్ జాయింగే.
ఇప్పుడు ఇద్దరి మధ్యలో దూరే Shekar Basha అంటే ఆల్మోస్ట్ కొంతమంది కామెంట్స్ ఇలాగే ఉంటున్నాయి. సో హౌస్లో చాలా ఇద్దరి మధ్యలో టఫ్ ఫైట్లు కూడా అవుతుంటాయి. మీరు సిల్లీ రీజన్స్ ఉంటాయి, అది ఓకే. టఫ్ ఫైట్ నామినేషన్స్కి వచ్చేసారు కానీ, లేదంటే వేరే అన్నెసరీగా మీ మీద నెపం వేసేయడం కానీ, మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా కూడా కొన్ని చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మీరు ఎలా ఎదిరిస్తారు అనేది కావాలి.
అదే హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు వాళ్ళిద్దరు కొట్టుకుని మన మీద పడతారంటారు.
ఎస్, అట్లా దాన్ని ఎలా ట్యాగ్ చేస్తారు అనేది.
ఏమండి అంటే మీరు ఒక పని చేయండి, నేను టక్కుమని ఇప్పుడు ఎలా మీరు చాలా వేగ్గా ఉంది క్వశ్చన్, పర్టికులర్గా ఏదైనా సిచ్యువేషన్ చెప్పండి. ఇగో లాస్ట్ ఇయర్ ఇలా జరిగింది, ఆ టైంలో మీరుంటే ఏం చేసి ఉండేవాళ్ళు అలా అడగండి, నేను చెప్తా. బట్ ఇలా వేగ్గా అడిగితే నాకు చెప్పండి.
నేను ఒకటి చెప్తా, సిచ్యువేషన్ చెప్తా. ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ అనేది కామన్గా జరుగుతుంది లోపల. సో మీరు వచ్చారు, మీరు నాతో మింగిల్ అవ్వట్లేదు సరిగ్గా, Shekar Basha నాతో కలవట్లేదు, ఎక్కడో ఉంటున్నాడు, ఎవరో ఇద్దరు ముగ్గురితో మాట్లాడుతున్నప్పుడు నాతో మాట్లాడట్లేదు, అందుకే నామినేట్ చేస్తున్నా అని ఒకటి వేస్తారు మీ మీద. సో అప్పుడు మీ రియాక్షన్ ఎలా ఉంటుంది? మీరు మింగిల్ అవ్వట్లేదనే reason, eye to eye contact లేదనే ఒక రీజన్ ఉంటుంది. ఇది మీకు అసలు నేనేం చేశాను అనే రకంగా కూడా ఉంటుంది. అప్పుడు
I to eye contact అంటే సరే, అంటే కొంతమందికి సిగ్గుతో కూడిన భయం వల్ల వచ్చిన బిడియంతో వచ్చిన మౌనం వల్ల కూడిన అది రావచ్చు, దానివల్ల ఐ కాంటాక్ట్ చేయకపోవచ్చు, అది కూడా తప్పు అంటారా? అది ఓకే. తర్వాత ఇంకేమన్నారు, నామినేషన్కి సరిగ్గా మింగిల్ అవ్వట్లేదు.
కనెక్షన్ లేదు, సరిగ్గా మింగిల్ అవ్వట్లేదు,
మింగిల్ అవ్వట్లేదు అంటే
ఆ సిచ్యువేషన్ బట్టి చేస్తారా?
కాదంటే 18 మంది ఉంటారు కదా, మనకున్న లిమిటెడ్ టైంలో.
అవును,
సరే అండి, నేను ఈ వీక్ వాళ్ళతో మింగిల్ అయ్యాను కదా, నెక్స్ట్ వీక్ మీతో మింగిల్ అవుతాను, ఏదైనా ఐఎమ్ సింగిలే రెడీ టు మింగిలే అంటాను
అలా అలా కన్విన్సింగ్ చేస్తానంటారు మామూలుగా, ఫైటింగ్ అది ఉండదు.
అంతే. ఒకటే అంతే.
సో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు టాస్క్లు ఆడేటప్పుడు మనకి కొద్దిగా ఫిట్నెస్ కావాలి. So Shekar Basha how fit, ఎంత ఫిట్గా ఉంది?
ఏమండి నాకు నిన్న ఒక ఆయన చెప్పారు, భయ ఉత్తి చేతులు ఊపుకొని వెళ్ళిపోకండి, నీ క్యాప్స్ ఇవి ఎల్బో క్యాప్లు అన్నీ తీసుకెళ్ళండి అంటే సరే ఇవ్వండి అన్నాను. అంటే ఏంటి అంటే నీ క్యాప్ అన్నావు కదా ఇవ్వమని. అయ్యో అది కాదండి మోకాలు క్యాప్, జస్ట్ కిడింగ్, ఆయన కూడా జోకేసాను నేను. బట్ అవన్నీ కొనుక్కొచ్చుకున్నాను నిన్న సత్యదేవ్ స్పోర్ట్స్కి వెళ్ళి, గట్టిగానే ఆడదాం. కాకపోతే తర్వాత ఏమన్నా ఇరిగినా అవి కూడా పెట్టుకున్నాను, ఇరిగితే ఆల్రెడీ ఇరిగి పెట్టుకున్నా కదా ఒక 4 రోజులు, సో అన్నీ రెడీగా పెట్టుకున్నాను. నడుము నొప్పులు వస్తే అంటే ప్రస్తుతానికి నాకు అట్లాంటి ప్రాబ్లం ఏం లేదు.
భయ్యా, మీకు బాగా ఇష్టమైన వంట ఏంటి?
ఫుడ్ తినడానికైతే పిజ్జా ఇష్టం బాగా.
నచ్చంది avoid.
I avoid non veg, egg, cakes.
Non veg తినరు, కేక్స్ తినరు, అవే పెడతారు మీకు డెఫినెట్గా. మీ ఫేవరెట్ హీరో ఎవరు?
Ravi Teja.
Ravi Teja. Why Ravi Teja?
Why అంటే ఆయన యాక్షను, ఆయన రాజసం, ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఆయన చూసే కొద్దీ చూసే కొద్దీ ఇంకా, అంటే ఆయన ఏజ్ పెరిగే కొద్దీ ఇంకా అద్భుతంగా చేస్తున్నారు.
ఎనర్జీ తగ్గట్లేదు. సో మీకు నచ్చిన ప్లేస్ ఏంటి యాక్చువల్గా? అంటే మీకు ఒక ఫ్రీక్ అవుట్ వెళ్ళాలి అంటే?
కాశ్మీర్, సోన్మార్గ్, వైజాగ్, అరకు.
వెళ్ళారా? సో మీకు జ్ఞాపకాల్లో అంటే చిన్నప్పుడు మనం పెరిగినప్పుడు సో ఒక్కసారి ఆ ప్లేస్కి వెళ్ళి కాసేపు కూర్చుందాం అనే ప్లేస్ ఏమైనా ఉందా?
ఉంటుంది అరకు.
అరకే. అరకులో పర్టికులర్ ప్లేస్ చెప్పండి మాకు.
చేపరాయి అని ఒకటి ఉంటుంది. అక్కడ చిన్న సెలయేరు, ఇటుపక్క రాయి అటుపక్క రాయి, మధ్యలో ఇట్లా నీళ్ళు పోతూ ఉంటాయి. అక్కడ ఇట్లా కాళ్ళు పెట్టి కాసేపు ఇలా ఇలా ఆడుకుంటూ ఉండేవాళ్ళం. అవి మెమరీస్ అనమాట. తర్వాత మళ్ళీ 4-5 సార్లు వెళ్ళినా కూడా ఆ మెమరీస్ అలా ఉంటాయి అనమాట ఫ్రెష్గా. అవే గుర్తొస్తుంటాయి, ఆ మనుషులే పక్కన ఉన్నట్టు ఇవన్నీ కూడా గుర్తొస్తుంటాయి. కాకపోతే ఈసారి మనం ఒకళ్ళే ఉన్నాం అంతే తేడా. ఇక అరకులో వైజాగ్ కైలాసగిరిలో ఆ టైటానిక్ షిప్ కరెక్ట్గా, ఆ తర్వాత ఒక చిన్న వ్యూ పాయింట్స్ ఉంటాయి, అక్కడ కూర్చోవడం, అవన్నీ అంటే చూడడానికి ఎంత మెమరీస్, పాత మెమరీస్ని గుర్తు తెచ్చుకోవడానికి కూడా అంతే మెమరీస్ అనమాట.
అవును. వెళ్తూ ఉంటారా అప్పుడప్పుడు?
తక్కువ అంటే 2-3 ఏళ్ళకి ఒకసారి వెళ్తాను.
మీకు బాగా నచ్చిన పొలిటీషియన్ ఎవరు?
పవన్ కళ్యాణ్
పొలిటికల్ లీడర్
అలాంటి వాళ్ళు. అంటే బేసికల్లీ అసలు ఇవాళ రేపట్లో ఉన్న పొలిటికల్ లీడర్స్తో కంపేర్ చేస్తే ఈయన అసలు పొలిటికల్ లీడర్ అనుకోండి, is a leader. Politics honesty, genuinity. Politics అంటే ఇది ఎలా చేయాలి అంటే రాజకీయాలు చేస్తారంట కదా.
అంటే ఆ ప్రశ్నించే గుణం అక్కడి నుంచే తెచ్చుకున్నారా?
ప్రశ్నించే గుణం గురించి కాదు నేను, ఆయన జెన్యునిటీ అండ్ సిన్సియారిటీ, డబ్బుని ఖాతరు చేయకపోవడం తుచ్చం ఆయనకి అది.
ఇన్స్పిరేషన్.
సో మనం అందరం అనుకుంటాం ఈ పొలిటీషియన్స్ కొంతమంది ఫస్ట్ ఏదో చేద్దామని వచ్చేసినా కూడా తర్వాత ఈ ప్రలోభాలకు గురైపోయి స్కామ్లు గేమ్లు అయిపోతుంటాయి. But he is unaltered, unchanged. We need such people. కాకపోతే అదండి మన జనాల్లో కూడా అంతే మంచితనం ఉంటే నిజంగా ఎప్పుడో ఆయన ఇప్పటికే పెద్ద లీడర్ ఉండేవాడు. బట్ అఫ్కోర్స్ ఇప్పుడు కరెక్ట్గానే ఉన్నారు. కానీ మనవాళ్ళు డబ్బులు తీసుకుని ఓట్లేసేవాళ్ళు ఫస్ట్ అది మానేసి నిజం చూసినప్పుడే ఇది అవుతుంది.
ఓకే, మీరు ఎప్పుడైనా ఎవరినైనా కొట్టారా?
మొన్న ఒక చిన్న ఫైట్ దాంట్లో ఏదో
గట్టిగా పడినాయా?
నాకు తగిలే, వాళ్ళకి ఏం తగిలే మరి.
అది కాకుండా అపార్ట్ ఫ్రమ్ చిన్నప్పుడు కానీ అది కానీ ఫైటింగ్స్ ఏదైనా ఎవరినైనా కొంచెం కొట్టి అరే రే వీడిని కొట్టానని ఒక ఫీలింగ్ ఉంటుంది పడుకున్నప్పుడు, అలాంటిది ఏమైనా జరిగిందా?
ఫైటింగ్స్ చిన్నప్పుడు పిల్లలం పిల్లలం కొట్టుకునేవాళ్ళం తప్ప పెద్ద అయ్యాక కాలేజీలో బ్యాటిల్ తీసుకొని అట్లా కొట్టుకునేవి అలాంటివి ఏం లేవు.
పిల్లలు కాదు.
ఎందుకంటే ఒక్కసారి మాత్రం మా ఫ్రెండ్ ఎవరినో అటాక్ చేయడానికి పోతుంటే ఇంకో నలుగురు వేసుకుని పోయాను అక్కడికి, అప్పటికి వాళ్ళు జంప్ అయిపోయారు. సో ఫైట్ చేసే అవకాశం రాలేదు.
రాలేదు, బాగా మిస్ అయింది.
సరే, ఇప్పుడు మీకు బాగా ఇష్టమైన స్పోర్ట్ ఏంటి?
క్రికెట్, చెస్ రెండు చాలా ఇష్టం.
గేమ్ ఆడతారా? చెస్ ఆడతారంటే మీరు ఎత్తుకుపోయే తెస్తారని లెక్క.
క్రికెట్ చాలా ఇష్టం, చెస్ బాగా వస్తుంది.
ఓకే,
అది అంటే మనకు నచ్చింది మనకు మెచ్చింది అంటారు చూసారా, ఆ టైప్లో క్రికెట్ ఆడాలని కోరిక.
అవును.
దాన్ని నేను 6లు 4లు కొట్టేవాడిని కాకపోయినా రోజు బ్యాట్ పట్టుకుని వెళ్ళిపోయేవాడిని. బౌలింగ్ అంత స్పీడ్గా వేయకపోయినా స్పిన్ ఇలా, కానీ పిచ్చి క్రికెట్ అంటే విపరీతంగా ఆడేవాళ్ళం అనమాట.
ఎవరు బాగా క్రికెట్ ప్లేయర్ ఇష్టమైన ప్లేయర్?
Virender Sehwag, he's God అంతే.
Sehwag అంతే.
ఆ తర్వాత ముందు ఎవరు లేరు అంతే.
సరే, ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ వేస్తాను, ఒక ఆప్షన్ కూడా ఇస్తాను. మీకు నచ్చని పనులే జరుగుతున్నాయి అనుకుందాం in front of you. So మీరు ఏం చేస్తారు? ఒకటి వాళ్ళని తిడతారు, వాళ్ళని ఆపుతారు, లేదా కన్విన్స్ చేస్తారు.
నా ముందు ఏదన్నా సరే అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటానా? వెనక్కి తిరుగుతాను.
<laughs> ఓకే, తిడతారా, ఆపుతారా, కన్విన్స్ చేస్తారా?
జస్ట్ కిడ్డింగ్ అండి. నాకన్నా చిన్నవాళ్ళు అనుకోండి, ఏదో దీంట్లో మేబీ ఒక చనువు అలా ఉందంటే ఒక మందలింపు అంటే వాళ్ళు ఆ ఫ్రెండ్షిప్ ఉంటే ఏ ఆగు రా అనే ఇది ఉంటుంది.
కేకలేస్తారు. ఉంటే
Depends upon situation. ఇవన్నీ కాకుండా నాలుగోది కూడా జరిగే అవకాశం ఉంది. ఏదో సరదాగా వేరే డైవర్ట్ చేసి అలాంటివి కూడా చేయొచ్చు.
పక్కకి డైవర్ట్ చేసాము. సో కన్విన్స్ చేయడం అదే నీకు ఎందుకు, నువ్వు వెళ్ళిపో, నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు ఇట్లా మాట్లాడుతున్నారు అనుకోండి, అప్పుడు కోపం వస్తుంది.
వాళ్ళిద్దరు గొడవ పడుతున్నారు అనుకోండి, వాళ్ళకన్నా పెద్ద గొడవ మనం ఇక్కడ పెట్టేసామనుకోండి,
అది చిన్నదైపోతుంది, ఓ ప్రాంక్ లాగా.
వాళ్ళిద్దరు మనిషి ఏంట్రా ఇక్కడ చూసారు, అలా ఏదైనా చేయొచ్చు. I don't know, మీరు ఏదో అడిగారు కాబట్టి సిచ్యువేషన్ ఊరికే జస్ట్ అది థింకింగ్.
సో ఇంకొక క్వశ్చన్ అడుగుతాను. ఇప్పుడు అర్ధరాత్రి ఒంటరిగా రోడ్డు మీద వెహికల్స్ ఏం లేవు, మీరు ఒక్కళ్ళే ఉన్నారు, ఏం చేస్తారు చెప్పండి?
వెహికల్స్ ఏం లేవు.
అసలు ఏం లేవు, ఏం పైన ఫ్లైట్ కూడా పోవట్లే.
ఓకే, అర్ధరాత్రి ఏదైనా ఆత్మలు ఏమైనా మాట్లాడతాయని ట్రై చేస్తాను. లేదంటే మరి అక్కడే ఉండాలని టాస్క్ ఏమైనా ఉంటే ఒక పెన్ను పేపర్ కూర్చొని ఏదైనా రాసుకోవడానికి ట్రై చేస్తాను, ఐడియాస్ వస్తాయేమో.
అది కూడా లేదు.
ఓకే,
పోనీ రోడ్డు మీద కాకుండా ఒక రూమ్లో వదిలేశారు అనుకుందాం, ఒంటరిగా బంధించినట్టు, అప్పుడు ఏం చేస్తారు?
ఒక పెన్ను పేపర్ దొరికితే ఎవరో రాసుకుంటా,
పెన్ను పేపర్ ఇవ్వరు సార్,
గోడల మీద ఏదైనా రాసేస్తా.
గోడల మీద రాసేస్తారు. పారిపోవడానికి ఏం ట్రై చేయరు,
పారిపోవడానికా ఏం బోరు కొట్టేదాకా ఉండి తర్వాత అప్పుడు ఆలోచిస్తా.
ఉంటుంది కదా. ఇప్పుడు కొన్ని అవర్స్ టు అవర్స్ ఉన్నారనుకోండి, సో సఫికేషన్ వచ్చేస్తుంది కదా.
అవును.
ఇంకోటి, మీ తప్పు లేకుండా మీ మీద నిందలు, మీరు ఒక చోటుకి వెళ్ళాల్సి వచ్చింది, జైలుకే పోయారు అనుకుందాం సపోజ్, జైల్లోకి పడేశారు, మీ తప్పే లేదు. సో మీరు ఫైట్ చేస్తారా, లేదంటే దాన్ని కన్విన్స్ అయిపోయి ఓకే చెప్పారుగా తప్పదు కానీ వెళ్ళిపోతారా?
ఒకవేళ ఆరోపణలు చేస్తుంటే నవ్వుకుంటా, బట్ వాళ్ళని నమ్మడానికి ఎవడన్నా వచ్చాడు అనుకోండి, అప్పుడు సమాధానం చెప్తాను. అప్పుడు లెఫ్ట్ ఇవ్వాల్సిన లెఫ్ట్ అండ్ రైట్ పాయింట్లు మాట్లాడడం అది ఉంటుంది.
ఇప్పుడు మీరు ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు మీ ఆర్గ్యుమెంటే రాంగ్ అనుకోండి, సారీ చెప్తారా?
చెప్తాను.
ఎలా తెలుసుకుంటారు మీ ఆర్గ్యుమెంట్ రాంగ్ అని?
తెలీదు, బట్ తెలిసేలా ఎవరన్నా చేస్తే ఆరు ఏదో రకంగా తెలిస్తే ఖచ్చితంగా సారీ చెప్తాను.
ఓకే భయ్యా, thank you so much. నా పిచ్చి ప్రశ్నలన్నీ భరించారు, thank you very much. ఫైనల్గా మీరు ఆడియన్స్కి ఏదైనా చెప్పాలంటే మా ఛానల్ తరఫు నుంచి చెప్పండి.
హ్యాపీగా బిగ్ బాస్ చూడండి, ఎంజాయ్ చేయండి. వీలైతే నేను చేస్తున్న ఈ ఫైట్ ఏదైతే ఉందో బిగ్ బాస్ తర్వాత వచ్చిన తర్వాత దాన్ని కంటిన్యూ చేయడానికి మీ సహాయం అందించండి, అంతే.